హాయ్ అండి, welcome to my channel Palluturigayathrivlogs. Friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు అయితే చాలా రోజులకైతే మీ ముందుకైతే వచ్చాం మళ్ళీ. ఈరోజు విశేషం ఏంటంటే నాకు చాలా బాధ, గాయత్రి చాలా బాధ విషయం ఏంటంటే షాప్కి అయితే నిలిచిపోయినాయబ్బా. ఇదే మా బాధ విషయం. ఫ్రెండ్స్, ఏదైనా మీతో షేర్ చేసుకుంటాం కాబట్టి ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలనేసి ఈరోజైతే వ్లాగ్ చేయాలనైతే బయట అయితే వచ్చాము. ఎందుకంటే బయట అయితే ప్రశాంతంగా ఉంటుంది అనేసి ఒకటి, అందులో ఈరోజు బాగుంది వాతావరణం, బాగుంది, పొద్దు కూడా లేదు, పొద్దు కూడా పోయింది. ఇంకా ఇంకా అన్నిటికీ బాగుంది కాబట్టి వీడియో చేస్తున్నాము. దయచేసి మమ్మల్ని అభిమానించే వాళ్ళు మీ అందరికీ చాలా thank you so much. ఇంతవరకు మన వీడియోలు ఆపుకుంటూ చూస్తున్నారు, కొత్త కొత్తగా చూస్తున్న వాళ్ళు అందరికీ thank you so much. ఎక్కడ కనిపించినా కూడా పలకరిస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. అదేవిధంగా ఇంకైతే మేము షాప్కి అయితే ఆగిపోతున్నాం బా. ఇదే మెయిన్ రీజన్ వీడియో కూడా ఇదే. ఎందుకు నిలిచిపోతున్నాం, ఏంది, షాపులో ఏమైనా జరిగిందా లేదంటే ఏమైనా ఇబ్బంది అనే దాని గురించి ఈరోజు అయితే వీడియో వీడియో మీ ముందుకు అయితే వచ్చాము. ఫ్రెండ్స్, దయచేసి ఎవరు స్కిప్ చేయబాకండి, ఎందుకంటే మీరు మేము అందరం ఒక ఫ్యామిలీ కాబట్టి. ఇప్పుడు మేము మీ ఇద్దరం ఒక ఫ్యామిలీ కాబట్టి మీ ఇద్దరం కూర్చొని మాట్లాడుకుంటే ఒక రకం ఒక రకంగా ఉంటుంది, మీతో వీడియోలో మాట్లాడితే ఒక రకంగా ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మీరు మాతో ఉన్నారని మేము అనుకుంటున్నాము. మీరు వీడియో చూస్తున్నారు కాబట్టి మీతో మేము మా బాధ చెప్పుకుంటున్నాం అనేసి ఒకటి విషయం ఏంటంటే, <clears throat> ఎన్ని నెలలు మనం చేరింది షాప్లో?
ఎన్ని నెలలు? మూడు నెలలు ఏంటిదా?
మూడు నెలలు అయి ఉంటుందా? మూడు నెలలు అయి ఉంటుంది. ఈ మూడు నెలల దాకా షాప్లో చేసే వర్క్ చేసాము, అంత బాగుంది. వర్క్ సార్లు మేము చేసే సార్లు ఏమన్నా అంటే మీ ఇద్దరు ఒకే షాప్లో చేరలా. మన గాయత్రి అయితే వేరే షాప్లో పనిచేసింది, నేనైతే వేరే షాప్లో పనిచేశాను. నేనైతే చెప్పుల షాప్లో పనిచేశాను అనమాట. మీరు చూసారు కదా, చెప్పుల షాప్లో పనిచేశాను. మీకు వీడియోలు కూడా ఒక రెండు మూడు చేశాను, దాంట్లోంచి వీడియోలు కూడా మీరు చూసారు కదా. ఇంక మన గాయత్రి అయితే పల్లెటూరు గాయత్రి అయితే జమ్మున షాపింగ్ అంటే గొర్రెల షాప్లో పనిచేసింది. గొర్రెల షాప్లో హ్యాపీగా పనిచేసాము. అంటే సంక్రాంతికి ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ కూడా అక్కడే ఉన్నాం.
క్రిస్మస్ ముందు చేరింది అంటే దీపావళికి చేరాం.
క్రిస్మస్ దీపావళి చేరినాము, దీపావళి ముందు చేరినామే, దీపావళి నెలలో చేరినాం.
అదే నవంబర్ నెల.
దీపావళి నెలలో అంటే నవంబర్ నెలలో చేరినాము. అప్పటి నుంచి షాపింగ్ షాప్ పోతా వస్తా జాలీగా అంతా బాగుంది. సడన్గా పరిస్థితులు బాగాలేని వలన నిలిచిపోయినామండి. నిజం చెప్పాలంటే మేము పోయేసి మా ఓనర్లకు చెప్పినప్పుడు ఈ విధంగా అంటే ఒక రోజంతా నిర్ణయించుకున్నాము. అందులో మా తెలిసిన మా మామ అయితే ఒక ఆయన ఉన్నాడు, ఆయన అయితే ఒక చిన్న ఫంక్షన్ పిలిచాడు, పోయినాము. ఆ ఫంక్షన్ పోయిన తర్వాత ఇంకా మూడు రోజులు సెలవులు అడిగాను అనమాట. మూడు రోజులు సెలవు అడిగిన దానికి మళ్ళీ సెలవులు చేసుకొని ఇంటికాడైతే ఉండిపోయినాము. ఇంటికాడ ఇంటికాడ ఉండలా, అక్కడికి పోయినాం. కార్యానికి పోయేసి జమ్మ చూసుకున్నాము. ఆ రోజు బిర్యానీ చేశారు మా మామ వాళ్ళు. బిర్యానీ చేసి మెచ్యూరిటీ ఫంక్షన్ కదా, మెచ్యూరిటీ ఫంక్షన్ అయితే పోయినాము. మెచ్యూరిటీ ఫంక్షన్ చేసాం వీడియో అయితే, కానీ ఇంకొక వీడియో చేస్తాం దాన్ని కూడా వీడియో ఇంకో దాంట్లో పెడతాం అన్నమాట వీడియోని. మొత్తానికి అలా చేసాము, మొత్తం బాగా బ్రహ్మాండంగా అయితే అయ్యింది. రెండోది వచ్చి ఫంక్షన్ అయిపోయింది కదా, రెండు రోజులు అయిపోతాయి. మూడో రోజు బైక్ తాళాలు మర్చిపోయినాం. ఇది సమస్య. బైక్ తాళాలు మర్చిపోయినాం. ఈ బైక్ తాళాలు మర్చిపోయేసరికి మా అక్కలో అంటే ఆ రోజు నైట్ ఏం జరిగిందంటే, ఇంకా ఇంకా నాకంటే పడిపోతాయి అనేసి భయం నేను మన రెబ్కా కాడ ఇచ్చిన, అంటే గాయత్రి ఆమె పేరు, నేను రెబ్కా అని పెట్టుకున్న పేరుని రెబ్కా దగ్గర ఇచ్చా. ఈ తాళాలు ఇచ్చేసరికి తాళాలు దాచిపెట్టు, రేపు పొద్దున్నే మనం ఇంటికి పోవాలి, ఈ విధంగా షాప్ షాప్ పోవాలి, మళ్ళీ వాంటలు తిడతారు మనల్ని అని చెప్పినాను. ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఇంకా ఈ అమ్మాయి అక్కడ పెట్టుకుంటే ఇబ్బంది అనేసి ఈ అమ్మాయి తీసి మా అక్క కాడ ఇచ్చేసింది అనమాట తాళాలని. ఆమె
ఎందుకంటే నన్ను ఎవరో పిలిచారు ఆ సందర్భంలో ఎత్తుకుపోయి మీ ఎక్కడికి చదువుతాను నేను.
అంతే. ఇంకా అక్క ఇచ్చేసరికి అక్క ఏం చేసింది, హ్యాండ్ బ్యాగ్లు వేసుకునేసి అనమాట తాళాలని. హ్యాండ్ బ్యాగ్లు వేసుకునేసి మేము పోయింది నాయుడుపేట దగ్గర పోయినాం బా. నాయుడుపేట ఎన్ని కిలోమీటర్లు, చాలా ఎనభై కిలోమీటర్ ఎనభై ఐదు కిలోమీటర్ల దాకా వస్తుంది.
నాయుడుపేట అవతల,
నాయుడుపేట అవతల ఊరు, నాయుడుపేట అవతల గోడలి విద్యానగర్ ఉంటుంది కదా, ఆ సైడు మా ఊరు.
నాయుడుపేట అవతలకి వెళ్ళినా
ఆ ఊరు దగ్గర కార్యాలయం పోయినాం. ఇంకా మా అక్క వాళ్ళు ఏం చేశారంటే ఆ తాళాలు తీసుకుని హ్యాండ్ బ్యాగ్లు వేసుకున్నారా. వాళ్ళు ఉదయాన్నే లేచి సరే తమ్ముడు మేము బయలుదేరుతాం బయలుదేరేసి వచ్చేసారు. ఆ హ్యాండ్ బ్యాగ్తో కూడా మా తాళాలు బయలుదేరి వెళ్ళిపోయినాయి. ఆడికి శ్రీకాళహస్తికి వచ్చేసినాయి. అప్పుడు మా అక్క ఫోన్ చేసి,
ఆ ఒక్కడికి వచ్చి చూసుకునిందంట.
అప్పుడు వచ్చి చూసుకుని ఫోన్ చేసి నాకు ఫోన్ చేసి, తమ్ముడు నీకు ఒక షాక్ గురించి చెప్పేది ఆడింది. ఏందక్క ఏమైంది అని చెప్తే, మీ బండి తాళాలు నా కాడరా అని చెప్పింది. ఇంకెట్లా ఉంటుంది చెప్పండి. ఇంకా నైట్ అయిపోయింది, ఇంక ఉదయం లేచి బయలుదేరాలి. బండి తాళాలు అప్పుడు ఇంకా రెడీ కాకపోయేసరికి ఏం చేయాలి చెప్పండి. నా కాడ ఛార్జ్ డబ్బులు కూడా లేవు. ఉన్న మూడు వందలు దానికి పెట్రోల్ పోసుకుని వెళ్ళిపోయినాం. ఆ డబ్బు ఆ పెట్రోల్ తరి ఇంటికి రావాలి తిరిగి. అట్లాంటి పరిస్థితుల్లో ఇంకా వాంటలకి ఎలా చెప్పాలి, ఎవరికి ఏం చెప్పాలి మాకు అర్థం కాల. చెప్పినాం అనుకో ఏమంటారంటే నాటకాలు ఆడుతున్నారు మీరే అంటారు. కాకపోతే మీ ఏం చేయాలి అర్థం కాని పరిస్థితులు ఉన్నప్పుడు మా అక్కకు ఫోన్ చేసి, అక్క మనకు తెలిసిన బంధువులు కాళహస్తిలో ఒక మా బామర్ది ఒకన్నాడు, ఆ బామర్ది కాడ ఇచ్చేసి బాగుంటాలని చెప్పి నేను అక్కడైతే ఇచ్చేసాం అబ్బా. ఇచ్చేసి ఇట్లా పరా అట్లా పోయి ఆడ పోయి చలికి మాడుకుంటా ఆడిచ్చేసాము. అక్కడ ఇచ్చేసిన తర్వాత మా అమ్మ ఫస్ట్ నేను వచ్చిన పొద్దున్నే లేచేసరికి కడుపులో గుడగుడ అంటుంది. ఏం జరిగిందబ్బా అనుకుని పోయి మామూలుగా బాత్రూమ్ పోయినాను, మోషన్స్ అయిపోయినాయి. ఇంకా ఎక్కడ దాడైపోయింది నాకు ఒళ్ళు, వాంతులు విరోచనాలు అయిపోయినాయి. ఇంకా అట్లాంటి పరిస్థితుల్లో మా మామ ఉండి రే బస్సు ఎక్కారనేసి చిన్న ట్రావెలింగ్ వ్యాన్ ఉంటుంది కదా, ఆ వ్యాన్ ఎక్కించేసి మా మామ. ఆ వ్యాన్ ఎక్కించగానే ఇంకా వాంతులు అయిపోయి గందరగోళంగా అయిపోయింది నాకు నాయుడుపేట పోయే లోపల. ఇంకా నాయుడుపేటలో పోయి దిగేసి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఆడ బస్ స్టాండ్లో ఉన్నప్పుడు మా మామగారు ఫోన్ చేసి నాకు కొన్ని ధైర్యం చెప్పాడు. ఏం ఏం కాదు నీకు, ఏం కాదని చెప్పాడు. సరే మామ అని చెప్పాను. సరే నేను బయలుదేరి వస్తాను, వచ్చిన తర్వాత అందరు కలిసి బస్సుకి వెళ్ళిపోదాము, ఆడ తాళాలు తీసుకొని మళ్ళీ పోయేసి విద్యానగర్ పోయేసి ఆడ తీసుకొని మళ్ళీ వచ్చేది అనుకున్నాడు. అప్పటికి మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా మేము ఆడ షాపు పోయిదా, ఇంక షాప్కి ఎలా పోతాం చెప్పండి, ఇంక పొలం కాబట్టి అట్లాగా బాధపడినాం. ఇంకా ఆ రోజు షాపు పోయింటే రెండు రోజులు పోయింటే షాపు పోయింటే మళ్ళీ ఇంకో మూడు రోజులు సెలవు అడిగితే బాగుంటుంది. కానీ ఇంకా ఆడదాకా పరిస్థితి అయిపోయింది. ఇంకా మళ్ళీ తాళాలు తీసుకుని వచ్చి
డబల్ ప్రయాణం ఆ రోజు.
మళ్ళీ మా బామ్మర్ది ఒక అబ్బాయి ఉన్నాడు, ఏది బైక్ పెట్టిన దగ్గర, ఆ అబ్బాయిని అక్కడ ఉండమని చెప్పేసి మా మామ వాళ్ళిద్దరు కలిసి ఇంటికి వచ్చి బండి ఇచ్చేసి అటు పోయారు. ఇదండి జరిగిన ప్రాసెస్. ఈ మధ్యలో ఎన్ని రోజులు అయిపోయింది? మూడు రోజులు అయిపోయింది. ఈ మూడు రోజులు అయిపోయిన వెంటనే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో కామ్గా అయిపోయి బాధపడిపోయి గమ్మున్నాము. ఇంకెందుకు షాప్ మనకొద్దు, ఇన్ని రోజులు సెలవులు పెడుతున్నా కాబట్టి మంచిది కాదని ఆలోచన చేసినాము. అందులో ఇంకోటి సమస్య ఏంటంటే నైట్ మేము ఇంటికి వచ్చే లోపల పది పదిన్నర అయిపోతుందండి. ఇంకా vlogs చేసేయడానికి ఇబ్బంది అయిపోతుంది. vlogs చేసేదాని గురించి కాదు, ఇంటికి వచ్చి పదిన్నరకి ఇంటికి వచ్చి పడుకొని మళ్ళీ కరెక్ట్గా రెండు గంటలకు, రెండు గంటలు కాదు మూడు గంటలకి అట్లా లేచి అన్నం వండుకునేది అంటే మనకి రెబ్బకాకి చాలా బాధ వచ్చేస్తుంది.
రేత్రి కాలం కదా.
బాధ కాదు, కొంచెం టార్చర్ లాగా అయిపోతుంది. ఇంకా భవిష్యత్తు కాబట్టి పరిగెత్తాలి, ఏదాలి సంసారం అనేది వేదాలి కాదు కాదు చా ఏం మాట్లాడతాను, సంసారం కాదు సంసారాన్ని ఏదాలి కాబట్టి చేయాలి తప్పదు.
కాదు
ఇంకా అట్లా బాధలు పడతా నాలుగు గంటలకు లేచి ఉదయాన్నే లేచి అన్నం వండుకొని మళ్ళీ పోవాలి కాబట్టి ఇట్లన్నింటి ఆలోచన చేసిన. అందులో నాకు హెల్త్ కూడా బాగాలా, బండి తోలినప్పుడు కొంచెం పొద్దున వచ్చేస్తుంది నాకు ఒళ్ళు. ఇంకా ఇవన్నీ ఆలోచించేసి ఇంకా షాపుకి పోవాలా వద్దని దాని గురించి ఆలోచన చేసినాము. ఆలోచించేసి నిన్న పోయినాం బా షాప్ కాడికి. పోయినా ఫస్ట్ షాప్ పోయిన తర్వాత వానరమ్మ వానర అందరు ఫస్ట్ వీళ్ళ షాప్ వీళ్ళ షాప్ కాడికి పోయినాం. వీళ్ళ షాప్లో పనిచేసే అందరూ నన్ను గుర్తుపడేశారు అనమాట. అంటే పలానా గాయత్రి వాళ్ళ హస్బెండ్ కదా అనేసి గుర్తుపడేశారు నన్ను. గుర్తుపడేసి అమ్మాయి ఏంటంటే నేను సైజ్ చేసినా, ఈ అమ్మాయి పక్క ఉండింది. లా లాస్ట్కి ఇద్దరం పోయిన లోపల పోయేసరికి అన్న బయట వెళ్ళిపోయాడు. అంటే వీళ్ళు వానరు, వీళ్ళు వానరక్క అంటే వానర అక్క ఉండింది అనమాట.
అక్కనుంది
ఈముండి ఏమి గాయత్రి ఏమి రావట్లేదు, ఏమైంది అసలుకి, ఇంకా ఎన్ని రోజులు కావాలి సెలవు నీకు అని అడిగింది. బాగా జాలీగా మాట్లాడింది. ఏం మాట్లాడింది చెప్పు.
మా అక్క ఏమంది, ఏమి రెండు రోజులు సెలవు అడిగాని మూడు రోజులు సెలవు తీసుకుని ఈరోజు నాలుగు రోజులు సెలవు అనింది. అదేం లేదక్క కొంచెం ఇబ్బంది అలా ఈ మధ్య జరిగింది అక్క అని చెప్పా. సరే ఇప్పుడు ఏమి అనింది. అదే చెప్పారు ఇప్పుడు అంటే నేను రాలేనక్క అన్న. అటట్టే బాగా చే పని చేసే నిలిచిపోతే అట్టే
అలాగైతే అనింది. మొత్తానికి వాళ్ళ అమ్మ వాళ్ళ వానరమ్మ కాడ ఆ విధంగా చెప్పింది రబ్బకా అయితే. తర్వాత నేను ఆలోచన చేసిన ఏం జరిగింది అని చూస్తే వీళ్ళు వానరమ్మకి చెప్పింది కదా నేను రాననేసి, వెంటనే ఆ ఉండేది మామూలు తెల్లగా బాగుంటుందని, అంటే తెల్లగా ఆమె ఉండేదే తెలుపు మనిషి. ఇంక ఈ అమ్మాయి చెప్పంగానే ఆ మాట, ఆ ఉండేది మామూలు తెల్ల కాబట్టి మొఖం అంతా నలుపుగా అయిపోయింది. దెబ్బతోడ నల్లగా మొహం పెట్టుకునేసి బాగా కలకలా ముఖానికి.
బాగా సంతోషంగా ఉందన్నమాట. ఎందుకంటే పోయాం కదా లోపలికి, ఎందుకు వచ్చారనేసి మాట్లాడేదానికి ఇక్కడ చాలా చాలా సంతోషంగా ఉంది. సంతోషంలో పలకరించింది బాగా. కొంచెంసేపు సంతోషంగా మాట్లాడించి తర్వాత విషయం చెప్పేకాడికి కలకలా నిండవు మొహం అట్టే ముడుచుకునేసింది అనమాట.
అప్పుడు నిజం చెప్పాలంటే అండి నేనైతే చాలా బాధపడిపోయాను. ఎందుకంటే ఏదో మనం స్కూల్లో చేరి లాస్ట్లో ఫేర్వెల్ డే చేసి లాస్ట్లో స్నేహితుల్ని సరే మచ్చా ఇంకేమైతే బాయ్ జాగ్రత్తగా ఉంటారు, ఇంకెప్పుడు కలుసుకుంటాం ఏమో అనేసి వదిలేసి వెళ్ళిపోతారు చూడండి. అంత బాధ కలిగింది నాకు ఫస్ట్ టైం. మన రెబ్కా మనకు చెప్పలే కానీ లోపల చాలా బాధపడి ఉంటుంది. ఏమనంటే ఇంకా ఈ రోజుతో లాస్ట్ అయిపోయింది మనకి ఈ షాపు. ఇన్ని రోజులు మనం ఈ షాపులోనే జాలీగా అందరితో జాలీగా ఉన్నాం, జాలీగా పట్టుకున్నాం, జాలీగా నవ్వుకున్నాం, జాలీగా కామెడీలు చేసుకున్నాం. ఈ రోజుతో లాస్ట్ అయిపోయింది మనకు షాప్ అనేసి బాధపడింది. నేను అది గమనించి ఆలోచన చేసి గమ్ము అయిపోయినానండి. మొత్తానికి నిజం చెప్పాలంటే చాలా బాధపడిన రోజు అయితే మేము అయితే షాపులో నిలిచిపోయేటప్పుడు. ఇంక ఓనర్లకి ఎంత బాధ ఉంటుంది చెప్పండి. కాబట్టి ఆ విధంగా అయితే రెబ్కా చా రెబ్కా వాళ్ళు షాపులో అయితే అయింది. ఇంకా లాస్ట్ నా షాప్ కదా, నా షాప్ పక్కన నా షాప్లో పోయి నేను బయలుదేరి వెళ్ళిపోయినాము. అబ్బా కొంచెం చేయి నొప్పి పడుతుందండి, ఉండండి కొంచెం ఒక్క నిమిషం ఇటు చచ్చి మాడతాం. ఎటు బాబా వస్తుంది, ఎటు వస్తుంది బాబాయ్, ఇటు పక్కన. ఓకే రెడీనా? ఇంకా మా షాప్ కాడికి అయితే వెళ్ళాము. మా షాప్ కాడికి వెళ్ళిన తర్వాత నేను ఫస్ట్ మా ఆంటీకి అయితే కనిపించిన ఆంటీ అంటే మా వాండ్రమ్మ. మా వాండ్రమ్మ అంటే మాకు నిజంగానే చాలా మర్యాద, చాలా మంచి ఆమె. ఆమె గురించి ఏం చెప్పినా తక్కువే, చాలా మంచి ఆమె నిజంగానే. మా వాండ్ర కూడా చాలా మంచివాడు నిజంగానే. మా వాండ్ర నన్ను చూసేసాడు ఫస్ట్లోనే, బైక్లో దిగిన వెంటనే ఈడు రాము కదా అనేసి ఆలోచన చేశాడు. ఆలోచన చేసి చూస్తూ ఉన్నారనమాట. చూస్తూ ఉండి రాము ఏంది ఇప్పుడు షాప్కి వస్తున్నాడు, పొద్దున కదా రావాల్సింది అనేసి క్లాసు అంటే చెప్దాం అనుకున్నాడు. ఏమని, ఏం రాము ఏం కథలా, ఇన్ని రోజులు సెలవు తీసుకున్నాం, ఇంకా ఎన్ని రోజులు కావాలనేసి క్లాస్ బ్రేక్ కావాలనేసి లేకపోతే ఏమో అనుకున్నాడు. మొత్తానికి చెప్పాలంటే రాము అనుకున్నాడు. వచ్చారు లోపలికి, వచ్చి ఏమయ్యా అన్నాడు. ఆ లోపల నేను వానరామతో మాట్లాడేసా. ఏం మాట్లాడానంటే, ఏరా ఇంకా ఎన్ని రోజులు సెలవు కావాలా, ఇప్పుడు వస్తారా మీరు కార్య అంటే మీ మీ ఊరు కార్యం చూసుకొని ఇప్పుడు వచ్చారా అని అడిగిందామె. లేదాక లేదంటే ఇంటికి పోయేసి ఇప్పుడు వచ్చాను నేను, షాప్ కాడికి వచ్చాను, మీకు ఒక విషయం చెప్పాలనేసి అన్న. ఏంది విషయం అంది. నేను రేపటి నుంచి షాప్కి నిలిచిపోతున్నాను అక్క అని అంతే. ఒకేం మాట, దెబ్బతో కూడా పాపం ఇట్లా ఉండే మొహం, ఏ రా ఎప్పుడు వస్తారా అంటే ఉండింది. సప్పని నేను మాట్లాడగానే టైపిందండి, టైపు గమ్మ తలదించుకునేసింది. ఇంకా నాకైతే నిజం చెప్పాలంటే ఊపిరి అట్ట పట్టుకొని అట్ట వదిలినట్టుగా ఉంది అట్టే. ఇంకేం చేయాలో అర్థం కాక నాకు ఏంటంటే లైఫ్లో కొన్ని కొన్ని ఎదుర్కొనేటప్పుడు కొన్ని కొన్ని వదిలేటప్పుడు భలే బాధ చేస్తుంది నాకు నిజంగా. నా లైఫ్లో అదే నేను ప్రతిసారి ఫోర్స్ ఫే ఏమంటారా ఫోర్స్ చేస్తాను నిజం చెప్పాలంటే. నేను ఎక్కడ పని చేసినా కూడా వదులుకునేటప్పుడు లాస్ట్లో భలే బాధపడతా. అదేవిధంగా నేను చేసే షాప్లో అటు జరిగిందా, ఇంక సార్ వచ్చారు. సార్ రాగానే ఏమయ్యా అన్నాడు. అప్పుడు అయింది వానరామనింది. ఇంక రాడంట షాప్కి రాడంట ఇంకా రాము అనేసరికి సార్ అండి, సార్ కొంచెం ఏదో ఒక మాట్లాడదాం అనేసి నన్ను, ఏమయ్యా ఇంకా ఎన్ని రోజులు సెలవు ఏం తీసుకుంటావు అని అడిగే టయానికి ఈయన చెప్పేసాక ఆ మాటకి ఇంకేం మాట్లాడాలి, గమ్ముగా చేయిలు పెట్టుకునేసి గమ్ముగా కూర్చునేస్తారనమాట. కూర్చునేసి ఎట్లా వాళ్ళు ఇష్టం కదా అన్నట్టు గమ్ము కూర్చున్నాడు. సరేలే అన్నాడు లాస్ట్కి ఒక మాట అయితే సరేలే అన్నాడు. ఇంకా వానరమ్మండి, ఏం రాము ఎందువల్ల ఏమి రావచ్చు కదా షాప్కి అంది. ఇంకా మా వైఫ్ కూడా నిలిచిపోతుందండి, ఇంకా మీ ఇద్దరం ఏదైనా ఇంటికాడే కూలి పని చేసుకుని ఇంటికాడ ఉండాలనుకుంటున్నాము, ఇంకా సాయంత్రం పోయేదానికి ఇబ్బంది అయిపోతుంది అన్నట్టు చెప్దాం అనుకున్నాము. ఇంకెందుకు అండి, మన వలన వాళ్ళు అడ్జస్ట్ అవ్వకూడదు, అంతేనా? టైం అనేది అడ్జస్ట్ అవ్వకూడదు కాబట్టి ఆ టైం వలన మేము చెప్పలేక ఇంకా వాళ్ళు ఏదో వాళ్ళు పెట్టుకున్నారు, షాప్ పెట్టుకున్నారు కాబట్టి మేము పని చేసేవాళ్ళం కాబట్టి మనకు అది అంత అధికారం ఉండదు. ఎందుకంటే మాకు ఈ టైం పంపించండి, ఐదు గంటలు పంపించండి అని చెప్పకూడదు మేము. అందుకనేసి వాళ్ళు వాళ్ళు బాధపడితే పంపించేస్తారు. రేపు మమ్మల్ని టైం పంపించండి అని చెప్పినప్పుడు వాళ్ళు బాధపడితే పంపిస్తారు. మాకు ఇబ్బందే కదా, బస్సు రోజు బైక్లో పోయి పోవాలంటే మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా అందుకనేసి అవన్నీ కారణాలు చెప్పేది దేనికనేసి నేను నిలిచిపోతున్నాను నాకు అనేసరికి మా ఓనర్ భలే బాధపడిపోయాడు బా షాప్లో అయితే. ఇంకోటి ఏంటంటే మా షాపులో ఇద్దరు పిల్లకాయలు పనిచేస్తారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. వాళ్ళిద్దరు అసలు చూసారు, ఏ రామోహన్ వచ్చాడు అనేసి. మా చెల్లెమ్మ ఇంకొక అబ్బాయి, ఆ అబ్బాయి వచ్చాడు, నిఖిల్ అబ్బాయి పేరు వచ్చి. ఆ అబ్బాయి వచ్చేసి ఏం బావా అన్నాడు. అప్పుడు నా చూడగానే ఏం బావా ఎక్కడ అన్నాడు. నిలిచిపోతున్నా అనంగానే ఆ మొహంలో కాంతి నిఖిల్ అనే అబ్బాయికి తగ్గిపోయింది అసలు. నిజం చెప్పాలంటే నాకు మర్చిపోలేని అబ్బాయి అసలు నిజంగా. అబ్బాయి షాపులో ఉన్నంత ఎంత హెల్పర్గా ఉంటే అంత హెల్పర్గా ఉన్నాడు అబ్బాయి నాకు. ఇంకా మా చెల్లెమ్మ గురించి చెప్పాలంట, మా చెల్లెమ్మ గురించి ఒక పాట పాడతాను నేను. చెల్లిపోని బంధం నీదమ్మ చిట్టి చెల్లెమ్మ అని పాడుతుంటా. ఆ పాట పాడినప్పుడు ఏదో నాకు చెల్లెలు లేరు కాబట్టి ఆ అమ్మాయిని చూసినప్పుడు నేను చెల్లిగా ఫీల్ అయిపోయి చాలా ఎమోషనల్ అయిపోతాను అనమాట. ఎందుకంటే నాకు సొంత అక్క చెల్లెలు లేరండి. నేను షాపులో పనిచేసేటప్పుడు ఎవరైనా చారని షాపులో అమ్మాయిలు కానీ ఎవరైనా చారని వాళ్ళు సొంత చెల్లి కానీ అక్కగా ఊహించుకునేస్తాను అనమాట. ఫస్ట్ టైం ఆ అమ్మాయిని ఊహించుకునేసిన. అందుకని చెల్లెమ్మ నేను ఇంకా రాను అనేసరికి అన్నయ్య ఏమన్నయ్య అంత మాట అన్నావు అనేసి భలే బాధపడిపోయిందబ్బా. అట్లా జరిగిందండి మొత్తానికి. మేము అంత ఫోర్స్ అంత ఫోర్స్ చేసినాం మొత్తం దానికి దాని విషయంలో, షాప్ విషయంలో మొత్తానికి. ఇంకేం చెప్పాలో తెలియక సరే అండి అని అందరికి చెప్పేసి వచ్చే టైంకి ఇంకా మా షాప్ని క్లీన్ చేస్తుంటుంది కదా ఒక ఆమె చిన్న ఆమె, ఆమె వచ్చిందండి. ఆమె వచ్చి ఏం రాము రేపు వస్తా షాప్కి అంది. రేపు రానక్క అనంగానే పాపం ఆమె కూడా చివరి కింద వేసి, ఏంది రాము నువ్వే మంచోడు పాపము, నువ్వు బాగా జాలీగా ఉంటావు కదా అందరితో, జాలీ హ్యాపీగా ఉంటావు కదా, ఏంది ఒక సడన్గా ఇంత షాక్ ఇచ్చావనింది. నేనైతే ఒకటే చెప్పానండి, ఇంకేం చేసేదాకా ఇంకెట్లా చెప్పేది మీకు అర్థం కావట్లేదు, చెప్పేంత పెద్ద సమస్య కాదు, చెప్పేంత చిన్న సమస్య కాదు, అందువల్ల నిలిచిపోతున్నావు అక్క, దయచేసి ఏమనుకోబాకని చెప్పినాను. ఈ విధంగా అయితే మా ఓనర్లు మా గురించి చాలా బాధపడినారు. వాళ్ళు మమ్మల్ని నిజంగానే మనస్ఫూర్తిగా క్షమించాలి. ఇంకా మేమైతే ఇట్లా జరిగిందండి మా జీవితంలో జరిగింది. మీ జీవితాల్లో ఇట్లాంటి జరిగి ఉంటాయి కదా, ఇలా జరుగుంటే దయచేసి మీరు కామెంట్ చేయండి. మేము ఈ విధంగా అయితే ఫస్ట్ టైం ఒక ఓనర్ల కింద పనిచేసి ఈ విధంగా బయట వచ్చినప్పుడు ఎంత బాధపడినది మేము మీతో పంచుకున్నాను అనమాట వీడియోలో. నిజంగానే మేము చాలా హర్ట్ అయినాం. ఎందుకంటే వాళ్ళన్ని మాటల గురించి కాదు, వాళ్ళన్ని మాటలు ఇప్పుడు అర్థమవుతున్నాయి మాకు అనమాట. ఏమని అంటే ఎంత మనల్ని అడిగినా కూడా మనం మంచిగా అడిగారు అనేసి ఇప్పుడు అర్థమవుతుంది. ఇంకొకటి ఏంటంటే మేము లేట్ పోయినప్పుడు ఒకటి ఒకసారి ఆడతారు అనమాట, అవన్నీ పట్టించుకోవాలి మేము. ఇంకా మా ఆంటీ, ఇంకా ఇంకొక ఆంటీ చూడాల మా షాప్లో, ఆమె పేరు అరుణ ఆంటీ. ఆమె కానీ చూసింటే రాము ఎందుకు నిలిచిపోతున్నా అనేసి ఖచ్చితంగా గొడవ చేసి ఉంటుంది ఖచ్చితంగా. ఆమె నేను నిలిచిపోవడం అసలు ఇష్టం ఉండలే, ఎందుకంటే ఆమె మామూలు నేనంటే ఒకరంతా అభిమానం అన్నమాట. అది విషయం అయితే. ఇంకా అరుణ ఆంటీ, సుధా ఆంటీ, మా సారు, వీళ్ళందరూ నా లైఫ్లో ఎప్పటికీ ఇంకా సరిగిపోరబ్బా. అదేవిధంగా వీళ్ళ షాపులో వీళ్ళు వాడరు వీళ్ళు వాడరామో ఇప్పుడు మర్చిపోలేదు, ఎందుకంటే ఇదొక మాకు జ్ఞాపకం అయిపోయింది, ఇదొక గుర్తు అయిపోయింది. ఇదండి వీడియో. దయచేసి మీతో మేము షాప్కి ఎందుకు నిలిచిపోయినాం, మా బాధలు ఎట్లాంటివన్నీ మీతో షేర్ చేసుకోనుకుంటున్నాము, షేర్ చేసి చేసుకున్నాం అనుకుంటున్నాము. చేసుకున్న దానికి మాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు ఇంతసేపు ఓపికగా వినినందుకు మీకు మా ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి. Thank you so much. ఈసారి ఇంటికాడ ఉంటాం కాబట్టి ఇంటికాడ కూలి పనికి ఏదో ఏదో పని చేసుకుంటాం, ఖచ్చితంగా పని చేయాలి, కష్టం చేయాలి. పెద్దలు అంటారు కదా ఒక మాట, సముద్రాన్ని ఈదొచ్చు కానీ సంసారాన్ని ఈదలేమంటారు కదా. సంసారాన్ని ఈదాలి ఇప్పుడు తప్పదు నాకు పరిస్థితి. కొన్ని కొన్ని డివోలు అవి కూడా తెచ్చుకోవాలి. ఇంకా మీ ముందుకి ఇంకా వీడియో అయితే ఖచ్చితంగా సూపర్గా అంటే సూపర్గా వస్తాయి. దయచేసి ఇంకా బాధపడబాకండి, ఇంక వీడియో అయితే కంటిన్యూగా వస్తాయి. ఓకేనా? అందరికీ thank you so much ఇంతవరకు చూసిన దానికి, వాచ్ చేసిన దానికి అందరికీ బాయ్. కొత్త వస్తున్న మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. మా బాధ వారికి మీకు చెప్పినాం, ఇంక వేరే ఉద్దేశం అయితే కాదు. మా వానరులు ప్రతి ఒక్కరికి thank you so much. అందరికీ బాయ్.